హలో ఆల్, ఇక్కడ చూశారు కదా, ఇక్కడ ఈ వీడియోలో మీరు చూస్తుంది చామదుంప మొక్క అనమాట. సో మనకి చామదుంపలు దొరుకుతూ ఉంటాయి తెలుసు కదా. సో దుంపలు అంటే బేసికల్గా మనకి ఎప్పుడు మట్టిలో వచ్చేవి, రైట్? సో ఇది కూడా మట్టిలో వస్తాయి అన్నమాట. ఇప్పుడు మీరు కిందకి వెళ్ళి చూస్తే ఇక్కడ చూడండి, సో బేసికల్గా మీకు దుంపలు కనిపిస్తున్నాయి కదా. ఇది ఏంటంటే ఒక చిన్న కుండీలో 2-3 దుంపలు వేసామంటే ఫుల్గా మనకి ఇలా మొక్కలు వచ్చి కింద దుంపలు పెరుగుతాయి అన్నమాట. మనకి కొన్ని మొక్కలు గ్రో అయ్యాక మనం ఆ కుండీని బోర్లు ఇచ్చేస్తే ఆ దుంపలు ఏమవుతాయంటే మనం తీసుకొని మళ్ళీ కొన్ని దుంపలు ఉంచేసామంటే మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. సో బేసికల్గా ఒక్క టిప్ ఏంటంటే దీనికి మనం మట్టి రీసైకిల్ చేస్తూ ఉంటే సో కావాల్సిన విటమిన్స్ are what ever మట్టిలో ఉండే న్యూట్రియంట్స్ అనేవి మళ్ళీ మొక్క తీసుకుంటూ ఉంటుంది. సో బేసికల్గా ఏంటంటే ఇప్పుడు మేమేం చేయబోతున్నాం అంటే దీన్ని ఈ కుండీలోంచి తీసి ఒక నేల మీద వేయబోతున్నాం, సో that ఇంకా బలంగా పెరగడానికి అనమాట. ఓకే, వన్స్ మేము నేల మీద వేసాక will take a video. అంటే బేసికల్గా ఈ మొక్క తీసి కింద వేయడానికి సో తవ్వి ఈ కుండీని లైట్గా బోర్లిచ్చబోతున్నాం. దుంపలు ఎట్లా వస్తాయి అన్నది మీకు చూపిస్తాను నేను. చూడండి, మనం బోర్లు ఇచ్చినప్పుడు చూసారా వేర్లు ఎలా వచ్చాయో. మనకి దుంప అనేది ఆ లోపల ఉంటుంది అనమాట.
వచ్చేరు ఈసారి.
చూడండి, చాలా దుంపలు వచ్చాయి అంటున్నారు.
ఇగో
సో చూస్తే కనుక మనకి అక్కడ చూసారా ఆ దుంప వల్ల ఆ మొక్క ఎట్లా వచ్చిందో చూసారు కదా అది. సో అలాగే ఇక్కడ మనకి ప్రతి మొక్కకి దుంపలు ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ ఎక్కువ రాలేదు.
ఇగో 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 ఇగో
సో చూస్తే మీకు చూడండి ఎన్ని దుంపలు వచ్చాయో. ఇవి మనం ఏంటంటే మనకు కావాల్సినన్ని కోసేసుకొని ఇక్కడ మనకు కావాల్సిన కోసేసుకుని ఉంటే మళ్ళీ ఈ దుంప పాతి పెడితే మళ్ళీ మొక్క వచ్చేస్తుంది అనమాట. అలా ఓకే. సో ఇదేంటంటే కుండీ వల్ల ఏమైందంటే ఇదివరకు ఆల్రెడీ దుంపలు కొన్ని కోసాం, అందుకని పెద్దగా లేవు. సో దీన్ని మేము ఏం చేస్తున్నాం అంటే తీసుకెళ్ళి నేల మీద అయిపోతున్నాం. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే కొంచెం మట్టి గుల్లగా తవ్వి కొంచెం గొయ్యిలాగా తీసి ఆ దుంపలు ఏవైతే మనం చూసామో వాటిల్ని యాక్చువల్గా పాతున్నాం అనమాట. సో కొంచెం గొయ్యి తీసుకుని ఆ దుంపలు మనం పెట్టి చాలా గుల్లగా తవ్వాలన్నమాట యాక్చువల్గా.
చుట్టూతా గుల్లగా తవ్వాలి నేల.
ఓకే, సో మనం ఏం చేస్తున్నాం అంటే బేసికల్గా కుండీలోంచి తీసేసి దీని మీద పెడుతున్నాం. సో చూద్దాం కొన్ని రోజుల తర్వాత will show మనకి ఎట్లా అది దుంపలు నుంచి మొక్కలు వస్తున్నాయి అనేది. ఇప్పుడు ఈ పైన ఏవైతే మనకి మొక్కలు కనిపిస్తున్నాయో
4 months, 4 months, 4-5
ఒక
4 months.
4 మంత్స్లో మనకి చాలా దుంపలు వస్తాయి అని అంటున్నారు. బట్ ఓకే చూద్దాం. దీంట్లో కొంచెం ఇప్పుడు వేసంగానే కొంచెం నీళ్లు పోసేసుకొని ఉంచేస్తే అలాగా అవి స్లోగా గ్రో అవుతాయి.
ఈ ముదురాకులు తుంపేయాలి, ముదురాకులు తుంపేయాలి.
సో ముదురుగా ఉన్న ఆకులు తుంపేసుకుంటే ఏమవుతుంది అంటే మనకి
ఎరువు ఆ మొక్కల్లోనే వేసేయచ్చు.
ఇప్పుడు మనం ఏం చేసామంటే ఆ మొక్కల్లోనే అవి పడేసాము.
ఈ చామాకులు పప్పు వండుకుంటారు, కూర వండుకుంటారు, కందా వాటిలో వేసుకుంటారు.
సో ఇప్పుడు ఈ పైన ఉన్న చామాకులతో మనం పప్పు
ఆకులు పప్పులో వేసుకోవచ్చు, కూర వండుకుంటారు చామాకులు
ఓకే ఓకే.
పులుసు.